హాయ్ ఫ్రెండ్స్, 5 నిమిషాల్లో తయారయ్యే బ్రెడ్ బజ్జి ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా శనగపిండి, ఉల్లిపాయలు, పలుకులు, బ్రెడ్, కొత్తిమీర. కావలసిన ఇంగ్రీడియంట్స్: శనగపిండిలో స్పైసీ తగినంత కారము చెంచాన్నర వేస్తున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. స్పూన్ సాల్ట్ వేస్తున్నాను రుచికి తగినంత. చిన్న బేకింగ్ సోడా కూడా కలుపుతున్నాము. ఇది బజ్జీలకైతే ఏ విధంగా తయారు చేసుకుంటామో కంచినట్టు అలాగే మీది కూడా తయారు చేసుకోవాలి. బజ్జీకి ఏ విధంగా తయారు చేస్తామో అలాగా ముందుగా కళాయి పెట్టి అందులో నూనె వేసి, నూనె బాగా కాగాక మనం తీసుకున్న శనగ పలుకులను అందులో వేసి ద్వారగా వేగించుకోవాలి. అవి బాగా మాడిపోకుండా చూసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు బాగా పలుకులు వేగిపోయేవి, అవి పక్కన తీసి మనం పెట్టుకుందాము. పలుకులను పక్కన తీసి పెట్టుకుంటున్నాము. బాగా మాడనివ్వకూడదు. ఇప్పుడు శనగపిండి కలిపి ఉంచుకున్నాం కదా, అందులో బ్రెడ్ని ముంచి అటువైపు ఇటువైపు కూడా బ్రెడ్ బాగా ముంచుకొని అది మరుగుతున్న నూనెలో వేసుకొని అలా వేగుతున్నప్పుడు రెండో సైడ్ కూడా మళ్ళీ తిప్పుకోవాలి. ఇలాగా అన్ని బ్రెడ్లు కూడా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ముందుగా కోసుకున్న ఉల్లిపాయల్లో పెరుగు వేసుకొని, పెరుగు పుల్లటి పెరుగు అయితే మరీ బాగుంటుంది. ఇది కొన్ని పెరుగు కనుక కొద్దిగా పులుపు ఎక్కువ ఉండదు. దాన్ని బాగా కలుపుకోవాలి. అందులో బాగా ఆ పెరుగంతా కలిసేటట్టు చూడాలి. అందులో కోసిన కొత్తిమీర, కొద్దిగా పసుపు బాగా కలుపుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి, రుచికి తగినట్టు సాల్ట్. మేమైతే స్కిప్ మర్చిపోయాం సాల్ట్ వేయటము. సాల్ట్ వేయాలి. ఇప్పుడు ముందుగా తయారు చేసుకున్న బ్రెడ్ ముక్కలను 4 ముక్కలుగా కోసుకొని 4 ముక్కలుగా కోసుకోవాలి.
రోడ్డు మీద మనం తయారు బ్రెడ్ బజ్జీలోన అలా 4 ముక్కలు కోసాక వీడియో చూపిస్తున్న విధానంగా మీరు 4 ముక్కలుగా కోసుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదా పెరుగుతోని ఉల్లిపాయ ముక్కలు అవి ఆ బ్రెడ్ల మీద పెట్టాలి, గార్నిష్ చేస్తూ ఉండాలి. ఇక చూసారా ఎలా గార్నిష్ చేస్తున్నామో అలాగా మీరు కూడా ఆ బ్రెడ్ల మీద గార్నిష్ చేసుకోవాలి. తయారు చేసిన బ్రెడ్ల మీద ఇప్పుడు ముందుగా వేయించి ఉంచుకున్నాం కదా, ముందుగా వేయించి ఉంచుకున్న పల్లీలు కూడా దాని మీద పెట్టుకోవాలి. పల్లీలు కూడా దాని మీద ఉంచుకుంటే చాలా మంచిది, ఆరోగ్యం కూడాను. పల్లీలు తినడం వల్ల ఒంటికి ఎంతో హెల్తీగా ఉంటుంది. 5 నిమిషాల్లో తయారైపోయే బ్రెడ్ బజ్జీ. వావ్ వావ్, ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ బజ్జీ.